ఆగస్టులో సినీ లవర్స్ను ఎంటర్టైన్ చేయడానికి థియేటర్లో ఎన్నో సినిమాలు వచ్చాయి. అలాగే ఈ వారం కొన్ని చిన్న సినిమాలు ప్రేక్షకులను మెప్పించడానికి వస్తున్నాయి. వీటితో పాటుగా మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా కొన్ని రీ రిలీజులు కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు ఓటీటీ ప్రేక్షకుల కోసం Netflix, Amazon Prime, Disney Hotstar లాంటి ఓటీటీ దిగ్గజ ప్లాట్ఫామ్ల్లో ఈ వారం ఎన్నో సరికొత్త చిత్రాలు సందడి చేయబోతున్నాయి. మరి ఆ చిత్రాల వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం స్టార్ హీరోల పుట్టినరోజుకి గతంలో బ్లాక్ బస్టర్ హిట్ సాధించిన చిత్రాలను రీ రిలీజ్ చేయడం బాగా ట్రెండింగ్గా ఉంది. అందుకే ఆగస్టు 22న మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా ఇంద్ర, శంకర్దాదా ఎంబీబీఎస్ చిత్రాలు తిరిగి విడుదల కాబోతున్నాయి. మారుతి సుబ్రహ్మణ్యం రావు, రమేష్ ప్రధాన పాత్రలో మిడిల్ క్లాస్ వ్యక్తి జీవితాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తూ తెరకెక్కిన చిత్రం మారుతి నగర్ సుబ్రహ్మణ్యం. ఈ చిత్రంలో ఇంద్రజ, అంకిత్ కొయ్య, రమ్య పసుపులేటి ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. నడి వయసులో ఉన్న ఓ మధ్యతరగతి నిరుద్యోగి జీవితంలో చోటు చేసుకునే మలుపులను, అతను ఎదుర్కొనే పరిస్థితులను ఈ మూవీలో ఎంతో అద్భుతంగా చూపించారు. ఒక పక్క ఎమోషనల్ టచ్తో పాటు కడుపుబ్బా నవ్వించే కామెడీ కూడా ఈ చిత్రానికి హైలైట్ అని తెలుస్తోంది. ఈ మూవీ ఆగస్టు 23న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. డిమాంటి కాలనీ 2 తెలుగు ప్రేక్షకులు కామెడీ సినిమాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో హారర్ చిత్రాలకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. మంచి గ్రిప్పింగ్ కాంటెంట్ ఉన్న థ్రిల్లర్ చిత్రాలను చూడటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో అరుళ్ నిధి, ప్రియా భవానీ శంకర్ జంటగా నటించిన డిమాంటీ కాలనీ 2 తమిళ్ డబ్బింగ్ చిత్రం తెలుగు ప్రేక్షకులను అలరించడానికి 23న థియేటర్లో విడుదల కాబోతుంది. ఒక కాలనీలో ఉన్న ఇంటి చుట్టూ సాగే ఈ సస్పెన్స్ కథ ప్రేక్షకులను మంచి హారర్ థ్రిల్లర్ అనుభూతిని ఇస్తుంది. కల్కి ప్రభాస్, నాగ్ అశ్విన్ల కాంబోలో విడుదలైన కల్కి చిత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టే కలెక్షన్ను వసూలు చేసింది. మహాభారతం కాన్సెప్ట్లో ప్రేక్షకులను అలరించిన ఈ చిత్రం ఈ నెల 22 నుంచి అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్లో ఓటీటీలో సందడి చేయబోతుంది. Raayan, Dhanush Raayan movie box office వద్ద నుంచి కలెక్షన్ రాబట్టింది. ఇక ఇప్పుడు ఈ నెల 23 నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతుంది.